Okay okay.
Telugu Desam party MLA అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి గారి గెలుపు కోసము ఈరోజు ఎన్ఎండి ఖలీల్ గారి ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ జాకీరు, మన ప్రసాద్ అన్న, ఆది, మిగతా అందరు నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి ప్రచారానికి వచ్చారు. వారికి ఘన స్వాగతం లభించింది. తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరూ ఆదర్శించి అందరూ ఘన స్వాగతం పలికి ఈసారి ఎలక్షన్లలో ఘన విజయం సాధిస్తారని, ఫారూక్ గారికి ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా అందరూ ప్రజలు చెప్తున్నారు. వారికి కూడా మా పార్టీ తరఫున ధన్యవాదాలు. రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నంద్యాల ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫారూక్ గారు, ఎంపీగా బైరెడ్డి శబరి గారు గెలుపు ఖాయమైంది. ఇంకా మెజార్టీ మీదనే ఆధారపడి ఉంది. వారి గెలుపు కోసం ప్రతి కార్యకర్త కూడా సైనికుల్లాగా పనిచేస్తున్నారు. ఈ ముప్పై తొమ్మిదో వార్డు నుంచి అత్యధిక మెజార్టీ టౌన్లోనే రావాలని ప్రజలను, ముప్పై తొమ్మిదో వార్డు నాయకులను, కార్యకర్తలను ఈ సందర్భంగా మేము కోరుచున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన.
ఈరోజు మన ముప్పై తొమ్మిదవ వార్డుకు శబరి మేడం గారు మరియు ఫరూక్ అన్న గారు మరియు బబ్లు గారు రావడం జరిగినది. మనమందరము ఈయనకు చాలా చాలా సంతోషం చాలా సంతోషంగా ఈయనకు ఆహ్వానించినాము. కాబట్టి మనమందరం ముప్పై తొమ్మిదవ వార్డు ప్రజలందరూ కలిసి భారీ ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
వార్డు ప్రజలందరికీ ఆ రోజుట్లో ఫరూక్ సార్ గారు మనకు పురపాలక శాఖ మంత్రిగా ఉండి మనకు నీటి కొరత ఉండేది. ఈ రోజు మనకు మూడు స్టోరేజ్ ట్యాంకులు ఏర్పాటు అయిన ఘనత ఎవరిదంటే మన ఫరూక్ సార్ గారిది. రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయగలిగినారంటే ఎవరు ఘనత అంటే మన ఫరూక్ సార్ గారిది. కనుక మనము ఇంకా వేరే పనులు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మన ఫరూక్ సార్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ మన శబరి మేడం గారిని కూడా మనము గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకొక విషయం ఏమంటే మనకు అత్యధిక మనకు కరెంటు అన్ని అన్ని మనకు ఇదైనాయి. బేల్దారులు అయితేనేమి, ఇసుకేలు అయితేనేమి ప్రతి ఒక్క దాని మీద సుంకం మనంతోనే వసూలు చేసినారు. కనుక వాళ్ళవి ఇంకా సాలవు మనకు, వాళ్ళ ఉచిత పథకాలు మనకు వద్దు. మనకు అన్ని విధాలుగా ఆరు సిక్స్ సిక్స్ సూపర్ సిక్స్ మనకు అన్ని సూపర్ సిక్స్ గ్యారంటీ మనకు అన్ని విధాలుగా వర్తిస్తాయి. కనుక మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెచ్చుకొని మనము ఆనందంగా పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రోజు థర్టీ నైన్త్ వార్డ్ రావడం జరిగింది. నాన్నగారు ఎన్ఎండి ఫారూక్ గారు, షబ్రీ మేడం గారు, ఇంకా నేను, నా పేరు ఖలీల్ నవాజ్. చాలా ఘన స్వాగతం చేశారు థర్టీ నైన్త్ వార్డ్ జాకీర్ భాయ్, ఇంకా చాలా అందరు తెలుగుదేశం కార్యకర్తలు. ఈరోజు ఇది చూ ఈ ఊపు చూస్తుంటే చాలా ఆనందం కనిపిస్తుంది. ఇట్లా అనిపిస్తుంది రేపు ఓటేయాలా, ఇంకా తెలుగుదేశం గెలుపు కావాలని. ఎందుకంటే ప్రజలు చాలా విసిగిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేయలే, పది రూపాయలు ఇచ్చాడు, వంద రూపాయలు తీసుకున్నాడు. అదా ప్రభుత్వం. ఇది ఇట్లాంటి ప్రభుత్వం దేశంలోనే ఇక్కడ లేదు. ముందు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు బీహార్ లాగా బీహార్ లాగా అయిపోయింది. ఇప్పుడైతే ఆఫ్రికా లాగా అయిపోతుంది ఆయన నెక్స్ట్ టైం వస్తే. మీరు ఆలోచించాలా, యువత ఆలోచించాలా. ఈ రోజు మనకు జాబ్ కావాలంటే బాబు రావాలా, అభివృద్ధి కావాలంటే బాబు రావాలా, సంక్షేమం కావాలంటే బాబు రావాలా, ఏమైనా తగ్గాలంటే బాబు రావాలా. ఇంకా నంద్యాలకి అభివృద్ధి చేయాలంటే ఫరూక్ గారు రావాలా. ఈ అడ్డా ఫరూక్ గారి అడ్డా. ఎవరో బయట ఎవరో బయట వాళ్ళు వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే, మళ్ళీ వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే, మళ్ళీ వాళ్ళ కోడళ్ళు ఎమ్మెల్యే, వాళ్ళేదైనా జాగీరు. వేరే అవకాశం ఏందా? టీడీపీ ఏ ఇక్కడ ఆపర్చునిటీ అక్కడ ముందు కాంగ్రెస్లో ఉంటే మళ్ళీ టీడీపీకి వచ్చారు, మళ్ళీ వైసీపీకి పోతారు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి గెలిస్తే మళ్ళీ టీడీపీకి వస్తారు. ఇట్లాంటి రాజకీయ వద్దు. నమ్ముకున్న రాజకీయ నాయకుడిని నమ్ముకోవాలా, నాయకుడా ఎలెక్ట్ చేయాలా. అది మా నంద్యాలకి అవసరం. ఫరూక్ గారు నంద్యాలకి అవసరం, చంద్రబాబు నాయుడు మన ఆంధ్రాకి అవసరం. ఇంకా దయచేసి గమనించండి, ఒకసారి టీడీపీ గెలిచేయండి. ఇరవై తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత నాన్న కంటెస్ట్ చేస్తున్నారు. ఈసారి నాకు నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ థౌజండ్ కన్నా ఎక్కువ మెజారిటీ వస్తుందని నమ్ముకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.